నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనకు అద్భుతమైన ఫలితాలు కావాలి, అనేక రకాలైన సమస్యలు తొలగిపోవాలంటే ఇంట్లో దొరికే వస్తువులతోనే అద్భుతమైన పరిహారాన్ని ఏ రకంగా చేసుకోవాలనేది చూద్దాము. ఈ పరిహారం చేసుకోవడం వల్ల అనుకోని సంఘటనల నుంచి మీరు బయటపడతారు. అంటే మీకు తెలియకుండా వచ్చే ఏదైనా సంఘటనల నుంచి ఈ పరిహారం మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఇంకా కుటుంబ సభ్యుల మధ్య గొడవల నుంచి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ వాటి నుంచి కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఒక వ్యాపారం అవనివ్వండి, ఏదైనా సరే మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు తగ్గుతాయి. ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. అలానే కుటుంబంలో అనుకోని సంఘటనలు జరుగుతాయి. అలాంటి అనుకోని సంఘటనలు జరగకుండా మీరు బయటపడతారు. ఎందుకంటే టైం బాగోలేనప్పుడు, భక్తిభావం అనేది సరిగ్గా లేనప్పుడు కొన్ని నెగిటివ్ సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుంచి బయటపడడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంత ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క విషయం మీకు తెలియాలి. చెప్పుకున్న సమస్యల్లో నుంచి ఏదో ఒక సమస్య మీకు ఉండొచ్చు. ఇప్పుడు చెప్పుకున్న ఈ సమస్యల్లో నుంచి ఏదో ఒక సమస్య మీకుంటే కనుక తప్పకుండా ప్రయత్నించి చూడండి. అలానే ప్రతి ఒక్కరు కూడా చేసుకునే ఒక మంచి పరిహారం, చాలా సులభమైన పరిహారం ఇది. ఇక్కడ చెప్పుకునే పదార్థాలన్నింటినీ కూడా మీరు ముందుగానే రెడీ చేసి ఉంచుకోండి. ఒకవేళ మీరు అనొచ్చు, మీరు చెప్పిన పదార్థాల్లో నుంచి ఒక పదార్థం లేదండి, మరి ఈ రకంగా చేసుకోవచ్చు అని మాత్రం అడగండి. చెప్పుకున్న వాటిని మాత్రమే తీసుకోండి. అప్పుడే ఈ పరిహారానికి ఒక మంచి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చెప్పుకునేటివి ఒక ఆరు పదార్థాలు ఉంటాయి. ఈ ఆరు పదార్థాలు మన ఇంట్లో దొరికేటివి. చూస్తే చిన్న పరిహారంగా మీకు అనిపిస్తుంది, కానీ అతి శక్తివంతమైన పరిహారం ఇది. మరి ఈ పరిహారం ఏ రకంగా చేయాలి ఏంటి అనేది తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి, లేదంటే మొదటిగా వచ్చేస్తారు, మళ్ళీ తిరిగి నన్ను అదే అడుగుతారు. అలానే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఛానల్లో ఉన్న పరిహారాలను చాలామంది చేసుకుని ప్రయోజనం పొందారు. కాబట్టి మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో పంచుకోండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక పరిహారం మాటకు వెళదాం.
ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు మాటకు వెళదాము. ముందుగా ఈ పరిహారానికి కావాల్సింది సాంబ్రాణి, లవంగాలు, ఆవాలు, కర్పూరం, యాలకులు, కాస్త చందనం పౌడర్. చందనం పౌడర్ని గంధం పౌడర్ అంటారు కదా, దాన్ని తీసుకోండి. తర్వాత బొగ్గు, కొబ్బరి పీచు, వీటిని రెడీ చేసుకోండి. ఆవు పిడకుంటే మరీ శ్రేష్టం తీసుకోండి. ప్రతిరోజు మన ఇంట్లో అనేక రకాలైన సమస్యలు ఉన్నప్పుడు దీనిని ప్రతిరోజు వేసుకోవచ్చు, లేదంటే వారానికి ఒకసారి వేసుకోవచ్చు. క్వాంటిటీ అంటూ ఏదీ లేదండి, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. మీరు తీసుకున్న పదార్థాలన్నింటినీ కూడా మిక్సీలో వేసుకొని చక్కగా పౌడర్ చేసి పెట్టుకోండి. దీన్ని పౌడర్గా చేసేటప్పుడు ముందు మీరు ఒక రెండు చుక్కల ఆవు నేతిని వేసుకొని పౌడర్ చేసి ఒక చిన్న డబ్బాలో పెట్టుకోండి. మరి ఇలా తయారు చేసిన పౌడర్ని ఎప్పుడు మనం వేసుకోవాలి అంటే గనక ప్రతిరోజు మీరు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత, అంటే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలో మీరు స్నానం చేసినా పర్వాలేదు, ఒకవేళ స్నానం చేసినా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. అంటే కొబ్బరి పీచు కానీ లేదంటే బొగ్గు కానీ మీ దగ్గర ఏదైతే అవైలబుల్గా ఉందో ఆవు పిడకైతే మరీ శ్రేష్టమండి. కాస్త తెచ్చుకోండి ఈ పరిహారానికి. మీరు ఏదైతే తీసుకున్నారో బొగ్గు కానీ ఆవు పిడకను కానీ దాన్ని ముందుగా చక్కగా నిప్పుల్లో రాజేసి పెట్టుకోండి. అయితే ఏదైతే మీరు పౌడర్ చేసి పెట్టుకున్నారో ఆవాలు, లవంగాలు, కర్పూరం, సాంబ్రాణి వీటన్నిటిని మనం చక్కగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆవాల సంగతి మనం చూసుకున్నట్లయితే తెల్ల ఆవాలు ఉంటే గనక చాలా చాలా మంచిది, తప్పకుండా ఉపయోగించండి ఈ పరిహారానికి. ఒకవేళ మీకు దొరకని పక్షంలో నల్ల ఆవాల్ని ఉపయోగించండి, కుదిరితే కనుక తెల్ల ఆవాల్ని ఉపయోగించండి. ఇక్కడ తీసుకునే ప్రతి పదార్థం కూడా అన్ని సమాన భాగాలుగా తీసుకోండి. అంటే క్వాంటిటీ అంటూ ఏదీ లేదు, కానీ సమాన భాగాలుగా మీరు తీసుకోవాలి. ఈ పదార్థాలన్నింటినీ కూడా ఏ రోజైనా సరే మీరు పౌడర్గా చేసుకోవచ్చు. దీనికి తిది రోజు అంటూ ఏదీ లేదు, ఏ రోజైనా సరే మీరు పౌడర్ చేసి పక్కన పెట్టుకొని ఒక చిన్న డబ్బాలో పెట్టుకోండి. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని మీరు ప్రతిరోజు ఆవు పిడక మీద కానీ బొగ్గు మీద కానీ ఏదైతే మీరు నిప్పు రాజేసి పెట్టారో దాని మీద కాస్త వేస్తూ ధూపం వేస్తూ ఉండండి. అంటే ఒక రెండు మూడు చిటికలు వేస్తూ ఉండండి. అన్ని రూముల్లోనూ చూపించండి. ఈ రకంగా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే కనుక చాలా మంచిదండి. ఒకవేళ లేదండి మాకు ఓపిక లేదండి ప్రతిరోజు వేయడానికి అంటారా, వారానికి ఒక్కసారైనా సరే వేస్తూ ఉండండి. ఎవరైనా చేయొచ్చు, మీ పిల్లలైనా చేయొచ్చు, పెద్దవారైనా సరే చేయొచ్చు, ఎవరైనా. ఈ రకంగా మీరు ప్రతిరోజు చేస్తూ ఉన్నారనుకోండి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఏదైతే ఒక నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందో దానివల్ల అనేక రకాలైన సమస్యలు వస్తాయి. ఇల్లు అల్లకల్లోలంగా మారుతుంది. ముందు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలి. పోగొట్టుకుంటే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలానే ఆర్థిక సమస్యలు కూడా తొలగుతాయి. అనుకోకుండా ఒక్కోసారి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అవి కూడా తొలగుతాయి.
ఇవన్నీ కూడా మనకి కొత్తగా వచ్చినవేం కాదు, మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప వరాలని చెప్పుకోవచ్చు. ఇంకా వీలుంటే కనుక ఎండిన వేపాకులను కూడా తీసుకోండి, వాటిని కాస్త పౌడర్ చేసి పెట్టుకోండి. ప్రతి శుక్రవారం మీరు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో ఆవు పిడక మీద కానీ లేదంటే బొగ్గుల మీద కానీ కాస్త వేపాకుల పొడిని వేసి ఇంట్లో ప్రతి గదిలోనూ వేసి చూపిస్తూ ఉండండి. ఈ రకంగా చేయడం వల్ల అమ్మవారి యొక్క బలం పెరుగుతుంది. ఇంట్లో అమ్మవారి యొక్క అనుగ్రహం మీ ఇంట్లో ఉంటే ఇంట్లో బ్యాక్టీరియా అలాంటివన్నీ కూడా ఒక రకమైన నెగిటివ్కి సంబంధించినవన్నీ కూడా పోతాయి. అలానే మీ మనసులో వాటికి సంబంధించిన ఆలోచనలు ఉంటే కనుక ఏదైతే మీరు ఒక ధూపం వేస్తారో ఆ ధూపాన్ని మీరు తీసుకోవడం వల్ల మన లోపల ఉన్న ఒక నెగిటివ్ అనేది బయటికి వెళ్ళిపోతుంది, పాజిటివ్ శక్తి అనేది మనలోకి వస్తుంది. అలానే రాత్రి పడుకునే ముందు, రాత్రి సమయంలో పడుకునే ముందు ఒక రెండు లవంగాలు, ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని ఒక ప్లేట్లో పెట్టి వెలిగించండి. కనీసం ఒక్క లవంగమైనా సరే పెట్టి వెలిగించండి. ఎప్పుడైతే దాని నుంచి వచ్చే వాసన అంటే ఒక సువాసన ఉంటుందో బెడ్రూమ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తొలగిస్తుంది. ఎప్పుడైనా సరే బెడ్రూమ్లో భార్యాభర్తలు ఇద్దరు వస్తారు. ఇక రాగానే వారిద్దరికీ కూడా ఎక్కడెక్కడో ఆలోచనలు వస్తాయి, గుర్తుకొస్తూ ఉంటాయి విషయాలన్నీ కూడా. ఇక ఆ రకంగా ఇద్దరు కూడా గొడవ పడతారు. అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి గొడవలు మీ మనసులోకి రాకుండా ఉండడానికి ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఒక్కొక్క పదార్థాల్లో విశేషమైన శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తిని గనక మనం పట్టుకున్నట్లయితే మనకున్న సమస్యలు తొలగుతాయి. ఒక పదార్థం అనేది అనేక రకాలైన సమస్యలకు దారి చూపిస్తుంది. తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పెద్ద ఖర్చుతో కూడింది కూడా కాదు. కాబట్టి వీలైనప్పుడు చెప్పుకున్న పరిహారాల్లో నుంచి ఏదో ఒకటి ప్రయత్నించి చూడండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఓకేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఫాలో కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. అంతవరకు సెలవు.